హలో
అయ్యగారు చెప్పండి.
అయ్యగారు, డేవిడ్ రాజు గారు వందనాలండి. అదే ఇందాక ఆ ఫోన్ చేశారు, అదేమో నాకు సరిగా వినిపించట్లేదు.
వందనాలయ్యా. ఓకే ఓకే
ఏదో మీరు ఏదో అన్నారు, మన అదే ఫ్యాను ఏదో తిరగ ఇది అన్నారు అది.
ప్రవీణ్ కుమార్ గారి వీడియో చూసిన తర్వాత ఇప్పుడు ఎవరు చెప్పినా ఫ్యాను కరెంట్ లేకున్నా తిరుగుతుంది, లేదా ఫ్యాను అసలు ఆగదు, కారు పోతూ ఉంటుంది, పోలీసులు కూడా అడ్డు కూడా వచ్చినా కూడా దాన్ని ఆపలేరు, ఈసారి అదే గెలుస్తుంది అంటే దీని అర్థం ఏంటంటే ఇక్కడ కేసీఆర్ గెలుస్తాడు తెలంగాణలో, అక్కడ ఆంధ్రాలో జగన్ గెలుస్తాడు అన్నట్టు ఆయన చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
మరి ఆయన అన్న తర్వాత గెలవలేదు. మరి ఈయన పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, మరి ఆయన సొంతంగా అన్నాడు, అది మనకు తెలియదు.
ఉమ్.
కానీ మొత్తానికి ఓడిపోయారు కదా.
అంటే నేను నేను ఒక విషయం చెప్తా వినండి.
అట్లాంటి
మీరు చెప్పారు కదా, నిజంగా అదే ప్లేస్లో కనుక నేను ఉన్నట్టుగైతే, అదే మాట నాకు దేవుడు తెలియజేసినట్టుగైతే నేనేం చెప్పేవాడిని తెలుసా? దేవుడు బయలుపరిచింది వాస్తవమే కానీ ఎలా అంటారేమో, ఆ కరెంటు లేకపోయినా ఫ్యాన్ తిరుగుతుంది అంటే పవర్,
ఓకే
పవర్ లేకపోయినా ఫ్యాన్ ఉంటుంది
ఓకే
అంటే పవర్లో వంటలేదు వాళ్ళు. అర్థమైందండి?
అదే అదే అర్థమైంది.
ఆ రెండోది, పెట్రోల్ లేకపోయినా డీజిల్ లేకపోయినా కారు దూసుకుపోతుంది
అవును
అంటే ఏంటి? కారు నడవటానికి కావాల్సిన మూలమైన ఇంధనం లేదు అంటే ఇప్పుడు కారు అధికారంలోకి రావడానికి కావాల్సిన అధికమైన సీట్లు లేవు, అయినా నడుస్తుంది.
లేదు. అవును
కేంద్రంలో మరలా పువ్వు పుష్పిస్తుంది అన్నారు వాళ్ళు, మరలా నీళ్ళల్లో ఉండేటిదే వస్తుంది అన్నారు.
ఓకే.
అది జరిగింది కదా. సో ఏంటంటే దేవుడు చూపించిన దర్శనం కరెక్టే కానీ దాన్ని వివే దాన్ని ఆ చెప్పటంలో, దాన్ని వివేచించటంలో ప్రవీణ్ కుమార్ గారు ఫెయిల్ అయ్యారు.
అదే
అర్థం అవ్వాలా?
అవును అర్థమైంది అయ్యా.
ఎందుకంటే వారు ఉపవాస ప్రార్థనలో ఉంటారు కాబట్టి ఖచ్చితంగా దేవుడు ఏదో ఒకటి బయలుపరిచినప్పుడు బయలుపరిచిన దేవుడు తప్పు కాదు, బయలుపరచబడిన విషయం తప్పు కాదు, కానీ దానిని తెలుసుకున్న భక్తుడు దానిని సరిగా వివేచించకుండా, సరైన సమయంలో దానిని తెలియజేయకుండా, ఎలా తెలియజేయాలో, ఎలా వివరించాలో, దాని అర్థం ఏమిటి, భావం ఏమిటి, దేవుడు ఉద్దేశం ఏమిటో తెలుసుకోకుండా మనుషులను బట్టి, మనుషులు ఇచ్చిన బట్టి, ప్రస్తుత పరిస్థితులను బట్టి అధికారంలోకి వస్తారని దేవుడు ఉద్దేశాన్ని పక్కన పెట్టి చెప్పుండు చెప్పారు వారు.
అది
వాస్తవానికైతే బయలుపరచబడింది అది.
ప్రవీణ్ ప్రవీణ్
అంటే దేవుడు బయలుపరిస్తే ఖచ్చితంగా జరిగిద్దయ్యా. ఇప్పుడు ప్రవక్తలకి ఇప్పుడు సమయాలు వస్తానంటే ప్రజలు జనాలు ఇజ్రాయెల్ ప్రజలు జనాలు ఉరికేది, అమ్మో ఈయన వస్తాడు ఏం జరిగిద్దో, ఈయన చేపించిపోతాడు ఆశీర్వదించిపోతాడు భయపడేది. ఎందుకంటే అది ఆయన ఏం చెప్పినా జరిగిద్ది, కానీ ఆయన జరగలేదంటే మరి అది తప్పు కదా. ఇప్పుడు మీరు మాట్లాడేది అది దేవుడు చెప్పి బయలుపరిచిండు కానీ జరగలేదు అన్నట్టు మనం చాలా తప్పు. దేవుడు బయలుపరిచి జరుగుతుంది,
నేను అంటుంది ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందా?
అది అర్థమైంది. ఆ పద్ధతులు పథకాలు బట్టి గెలుస్తాడు అనుకోవచ్చు. వాళ్ళు గెలిస్తే ఇప్పుడైతే మామూలు ఉండవు. ఒక మాట నేను చెప్పేది ఏంటంటే నిజంగా ఇక్కడ జగన్
ఇప్పుడు ఆయన చెప్పిన దర్శన భావం అర్థం అదే కాదా చెప్పండి మీరు.
దర్శనం అదైతే మరి నెరవేరలేదు కదా అంటాను నేను.
ఆహా, నేను అంటున్నది మీకు నేను చెప్పింది అర్థం కాల. ఫ్యాను తిరుగుతుంది కరెంటు లేకుండా, అంటే ఇంగ్లీష్లో పవర్ అంటారు కరెంటుని.
అవును.
అంటే వైఎస్ఆర్సీపీ పవర్ ఉండదు కానీ ఫ్యాన్ తిరుగుతుంది. ఫ్యాన్ తిరగటం అంటే అధికారం ఉండదు కానీ ఫ్యాన్ పార్టీ ఉంటుంది. అర్థం అర్థమైందా? రెండోది, తెలంగాణలో కారు రాదు. ఎందుకు రాదు? డీజిల్ ఉంటేనే కదా కా కారు నడిచేది, పెట్రోల్ ఉంటేనే కదా కారు నడిచేది.
ఓకే ఓకే, ఎట్లా అర్థం చేసుకోవాలంటారా మనం?
మరి అదే పెట్రోలు డీజిల్ లేకుండా కారు నడుస్తుందంటే అర్థమైంది? కారు పార్టీ అధికారంలోనికి రావాల్సిన సీట్లు రాలేదు, లేదు. పెట్రోల్ డీజిల్ అన్నా కానీ అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు కావచ్చు, అయినా కారు పార్టీ ఉంటుంది.
ఓకే
మూడోది కమలం, మరలా నీటిలో ఉండేదో వచ్చింది అన్నారు, వచ్చింది. దాన్ని వివేచించే విషయంలో ఆ దానిని సరైన రీతిలో వివేచించి బయటికి వెల్లడి చేయకపోవడంలో చిన్న పొరపాటు పడ్డారు పాస్టర్ ప్రవీణ్ కుమార్. కానీ దేవుడు బయలుపరచలేదు అనడం అబద్ధం, దేవుడు బయలుపరిచినాడు అన్నది వాస్తవం, ఆయన చెప్పింది వాస్తవమే.
ఓకే,
కానీ దానిని ఎలా వివేచించి ఎలా చెప్పాలో, దాన్ని ఎలా వివరణీయాలో దాంట్లో స్పష్టత లేకుండా, అవగాహన లేకుండా మాట్లాడారు. నేనైతే అదే నమ్ముతా, ఎందుకంటే నిజంగానే ఫ్యాన్ రాలేదు, కారు రాలేదు, పైన కమలం వచ్చింది.
దేవునికి మహిమ కలుగును గాక. నేను కూడా
అర్థమైంది నేను చెప్పింది? ఇప్పుడు మీకు చెప్పింది నేను చెప్పింది అర్థమైందా?
అర్థమైందయ్యా.
నేను అదే కనుక పాస్టర్ ప్రవీణ్ కుమార్ గారి ప్లేసులో ఉండి దేవుడు నాకు అది బయలుపరిస్తే ఆయన కృపతో దాన్ని సరిగా వివేచించుకొని ఒకటికి పదిసార్లు వివేచించుకొని బయటికి వెల్లడి చేసేవాడిని.
ఓకే, ఇందాక మంచి వీడియో మొత్తం వచ్చిందా, మంచిగా అనిపించింది. ఈ రెండింటికి కొంచెం డౌట్ ఇది అంతే. సరే నాకే అర్థం కాలేదా అంటే మీకు అర్థం కాలే, ఆయనకి చెప్పనీకి రాలే అన్నట్టు ఉంది.
ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైందిగా?
ఎందుకంటే అర్థమైందయ్యా.
న్యాయంగా అయితే ప్రవీణ్ కుమార్ గారికి వచ్చిన దర్శన భావాలు అవే, నేను ఆ రోజే గమనించా.